రోజు రోజుకు సరికొత్త అప్‌డేట్స్ తో ప్రేక్షకులను పలకరిస్తున్నారు సూపర్‌స్టార్ మహేష్. అన్నీ ఆయన అఫీషియల్గా చెప్పకపోయినా, జక్కన్న చేత చెప్పించకపోయినా అభిమానులు ఏదో ఒక రకంగా తెలుసుకుంటూనే ఉన్నారు. ఎత్తర జెండా అంటూ తమ ఫేవరెట్ స్టార్ని ఖుషీ చేస్తూనే ఉన్నారు.
ఎత్తర జెండా అంటూ మహేష్ సినిమా పనులకు శ్రీకారం చుట్టేశారు రాజమౌళి. పని పేపర్ వర్క్ ని దాటి లొకేషన్లోకి అడుగుపెట్టేసింది. ఇప్పుడు హైదరాబాద్లోని అల్యూమినియం ఫ్యాక్టరీలో భారీ సెట్ వేస్తున్నారు. నాన్ స్టాప్ గా సెట్ వర్క్ జరుగుతోంది. రాజమౌళి సినిమాల్లో భారీతనం గురించి తెలిసిన వారు, ఆయన సెట్ వర్క్ గురించి అవగాహన ఉన్నవారు పెద్దగా సర్ప్రైజ్ కావట్లేదు. కానీ మా మహేష్ సినిమా సెట్స్ మీదకొచ్చేస్తోందని ఫుల్ ఖుషీగా ఉన్నారు ఘట్టమనేని ఫ్యాన్స్. ఈ సెట్ వర్క్ పూర్తయ్యాక అందులోనే థీమ్ వీడియో షూట్ చేస్తారా, లేకుంటే సెట్ వర్క్ మేకింగ్ నే థీమ్ వీడియోలో వాడుకుంటారా అనే చర్చలు నడుస్తున్నాయి. టీం మొత్తంతో జరిగే వర్క్షాపులు కూడా ఇదే సెట్లో ఉండవచ్చనే హింట్స్ అందుతున్నాయి. రీసెంట్గా దుబాయ్లో కురుస్తున్న వర్షాల కారణంగా స్టోరీ డిస్కషన్స్ సగంలోనే ఆపేసొచ్చేశారు మహేష్ అండ్ జక్కన్న టీం. మరోసారి అక్కడ ఆ వర్క్ పూర్తి చేయాలి, థీమ్ వీడియో షూట్ కంప్లీట్ చేయాలి. వీటన్నిటినీ మే ఎండింగ్ లోపు కానిచ్చేయాలని అనుకుంటున్నారట జక్కన్న. మే ముప్పైన సూపర్‌స్టార్ బర్త్డే సందర్భంగా ఘట్టమనేని అభిమానులకు థీమ్ వీడియోతో స్వీట్ సర్ప్రైజ్ ఇవ్వాలనే ప్లానింగ్లో ఉన్నారట మిస్టర్ రాజమౌళి.